అందరికీ నమస్కారం అండి. చిన్న మాట అండి. ఏంటంటే ట్రైన్లో ప్రయాణం చేయాలంటే భయపడే రోజులు వచ్చినాయి. ఇదివరకు అలా ఉండేది కదండి. ఇప్పుడు మేము షిరిడి వెళ్ళాలన్నా, యాత్రలు వెళ్ళాలన్నా చాలా బాగాను ప్రయాణాలు చేసి వచ్చేవాళ్ళు. అలాగే ఈ వైజాగ్ అనో ఎక్కడికో చోటకి ట్రైన్ ప్రయాణాలు ఎక్కువగా ఉంటా ఉండేవి. విజయవాడ అని అలాగే ఏదైనా పని మీద వెళ్తూ ఉండేవాళ్ళు. ఒక్కొక్క టైంలో ఎలా ఉంటుందంటే అండి, లేడీస్ కంపార్ట్మెంట్ ఉంటుంది అనుకోండి, దూరం అయితే అలాగా మనం రిజర్వేషన్ చేసుకుని వెళ్తాం. దగ్గర ప్రయాణాలు చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు ఉన్నప్పుడు మనం లేడీస్ కంపార్ట్మెంట్ ఎక్కేస్తాం. రిజర్వేషన్ కాదు కదా, లేడీస్ కంపార్ట్మెంట్ అంటే సేఫ్టీగా ఉంటుంది కదా, వెనకాల గార్డు ఉంటారు అనే ఉద్దేశంతో ఎక్కుతాం మనం. ఎక్కితే దాంట్లో కూడా రక్షణ లేకపోతే ఇంకెలాగండి. ఒక్కొక్కసారి స్టేషను ఇంకా చాలా దూరం ఉండగానే ఎదర స్టేషన్లో మొత్తం జనం అందరూ బిలబిలా దిగిపోతూ ఉంటారు. దిగిపోయినప్పుడు కొంచెం బెరుగ్గానే ఉంటుంది మనకి. ఆ బెరుగ్గా ఉన్నప్పుడు ఎంత ధైర్యం కూడా తీసుకుందామన్నా ఉండలేము, భయమే, లోపల ఒకలాంటి భయం, ఏమో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. అలాగే రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళే అమ్మాయి గుంటూరు వచ్చేటప్పటికి ఎక్కడో ఎక్కి తలుపు డోర్లు కొడితే ఆ అమ్మాయి తలుపులు వేసేసింది. ఎవరో లేరు, ఒంటరిగా ఉంది. ఒంటరిగా ఉంటే తలుపులు తీయమని, ఈ పక్కన ఖాళీ లేదు కూర్చుంటాను తలుపులు తీయమంటే ఏదో డోరు మరి ఓపెన్ చేసిందేమో ఎవరో అనుకుని చేసిందో చేసింది. చేస్తే మటుకు అలా చేసేస్తారండి. ఇంకా ట్రైన్ లో కూడా రక్షణ లేదు కదా. అంటే ఎక్కడికి వెళ్ళినా రక్షణ లేదు అంతే. ఆ అమ్మాయిని పాడు చేసేసి తన దగ్గరున్న నగ నట్ర డబ్బు ఫోను అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి చెప్పండి? అంటే ఇంకా ట్రైన్ ఎక్కుతా కూడా భయమే కదా. నాకే భయం వేసింది, పెద్దదాన్ని కదండి. ఏముందండి, ఏదో మెళ్ళదో ఇంకోటో ఇంకోటో మనం వస్తువులు వేసుకోవటం ప్రమాదం అని మనకు తెలుసు అనుకోండి, మన జాగ్రత్తలో మనం ఉన్నా ఏదున్నా ప్రమాదమే కదా. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఆడదాని శీలం దోసుకుని ఉన్నది పట్టుకెళ్ళిపోవటం. అంత ట్రైన్లోనూ రక్షణ లేదు, మరి ప్రయాణంలోనూ రక్షణ లేదు, ఇంట్లోనూ రక్షణ లేదంటే ఎక్కడికి వెళ్ళిపోతారండి? ఎందుకు ఇలాగ అయిపోతుంది? బొత్తిగా దారుణంగా ఉందండి. భయపడే రోజులు వచ్చినాయి, ధీమాగా ఉండే రోజులు లేవండి. పెద్ద లేదు, చిన్న లేదు, మంచి లేదు, చెడ్డ లేదు. ఆ అమ్మాయి హైదరాబాద్లో రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఏదో ఉద్యోగం చేసుకుంటా ఏ పని ఏ పని మీద వచ్చి ఉంటుంది, వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళేటప్పుడు మరి మనం ట్రైను ఎక్కువ నాగర్సోలికి వెళ్తూ ఉంటామండి. వెళ్ళినప్పుడు కొంత దూరం వెళ్ళేటప్పటికే నీ ట్రైన్లో జనం అందరూ దిగిపోతారు, ఎక్కువ జనం దిగిపోతారు. ఒక్కొక్క భోగిలో అయితే ఖాళీగా ఉండిపోద్ది, ఒకళ్ళిద్దరు ఉంటారు మనం రిజ రిజర్వేషన్ చేయించుకున్నప్పుడు. అలాంటప్పుడు కూడా భయమే కదండి ఇలాంటివి ఉంటే. నాకు అది పట్టుకుంది, భయం పట్టుకుంది, ఎక్కువ వెళ్తూ ఉంటాం కదా అనేసి. చాలా అసలు దేవుడు ఏం చేస్తాడండి, ఊరిగాల్లో దీపం పెట్టినట్టు భగవంతుడే రక్షించాలన్నట్టు అసలు చాలా దారుణంగా ఉందండి.